శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం. తులారాశి వారు, ఈరోజు మీరు వినబోయే విషయం మీ జీవితాన్ని పూర్తిగా మార్చేస్తుంది. మీరు కావలసిన ఒక వ్యక్తి మీ అదృష్టాన్ని తలుపు తట్టే ఒక అవకాశం, దాన్ని నిర్లక్ష్యం చేస్తే జీవితాంతం అయ్యో అప్పుడే వెళ్ళి ఉంటే అనే పశ్చాత్తాపంతో గడపాల్సి వస్తుంది. ఇది జ్యోతిష్యం కాదు, ఇది మీ గ్రహస్థితులు చెప్పే నిజం. రాసి పెట్టుకోండి. ఈ వీడియోని చివరి వరకు చూడండి. మీ జీవితంలో వచ్చే పెద్ద మలుపు ఇదే కావచ్చు. ఇలాంటి మరికొన్ని వీడియోస్ మేము పెట్టగానే మీ వరకు రావాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. మనం ముందుగా తులారాశి వారి ప్రస్తుత గ్రహస్థితి ఏ విధంగా ఉందో చూద్దాం. శుక్రుడు మీ రాశి అధిపతి. ఇప్పుడు శుక్రుడు మీకు అనుకూలంగా మారుతున్న సమయం. చంద్రుడు శుక్రుడు కలయిక వల్ల మీ జీవితంలో ఒక కీలక వ్యక్తి ప్రవేశించే యోగం బలంగా కనిపిస్తుంది. ఈ వ్యక్తి మీ కెరియర్, మీ ఆర్థిక పరిస్థితి, మీ వ్యక్తిగత జీవితం ఏదో ఒక రంగంలో మీకు పెద్ద మార్పు అనేది తీసుకురాబోతున్నాడు అనే మనం చెప్పవచ్చు. అలానే ఇక ఆ కావలసిన వ్యక్తి ఎవరు అని ఆలోచించినట్లయితే ఈ వ్యక్తి మీకు కొత్త దారులు చూపించే వ్యక్తి. మీరు చాలా కాలంగా ఆలోచిస్తున్న ఒక పని, మీరు చేయాలనుకున్న కానీ ధైర్యం చేయని ఒక నిర్ణయం, దాన్ని ముందుకు తీసుకెళ్ళడానికి ఈ వ్యక్తి మీకు కీ అవుతారు. ఈ వ్యక్తి లక్షణాలు ఏ విధంగా ఉంటాయంటే, మీకంటే వయసులో పెద్దవారు, అనుభవం ఉన్నవారు, మీ మాటలు శ్రద్ధగా వినేవారు, మీ సమస్యను అర్థం చేసుకుని సరైన దారి అనేది చూపుతారు. మీ జీవితంలో గైడ్ పాత్రలో వీరు ఉంటారు అని మనం చెప్పవచ్చు. ఇక ఏ నక్షత్రం వారికి బలంగా ఈ సమయం అనుకూలమో చూసినట్లయితే గనక ఇక్కడ తులారాశి వారికి ఈ నక్షత్రాలు అత్యంత ప్రభావం. స్వాతి నక్షత్రం, విశాఖ నక్షత్రం, చిత్తా నక్షత్రం. స్వాతి నక్షత్రానికి వచ్చేసినట్లయితే స్వాతి నక్షత్రం ఉన్నవారు మీకు అదృష్టదాయకులు అనే చెప్పవచ్చు. వీరు మీకు కొత్త అవకాశాలు అనేవి తీసుకొస్తారు. మీ ఆలోచనలకు దిశ అనేది, అంటే ఒక మార్గం అనేది మీరు చూపుతారన్నమాట.
మీ జీవితంలో టర్నింగ్ పాయింట్ అవుతారు. అలానే ఇక రెండవది విశాఖ నక్షత్రం మొదటి పాదం వచ్చేసినట్లయితే వీరి సలహా మీకు ఆర్థికంగా పెద్ద లాభం తెస్తుంది. మీ కెరియర్లో ఎదగడానికి వీరు కీలకంగా ఒక పెద్ద పాత్ర అనేది పోషిస్తారనే మనం చెప్పవచ్చును. ఇక చిత్తా నక్షత్రం మూడవది, వీరు మీ వ్యక్తిగత జీవితంలో శాంతి, స్థిరత్వం తీసుకొస్తారు. మీ భావోద్వేగాలను అర్థం చేసుకుని మానసిక బలం అనేది వీరు అందజేస్తారు. ఇక మీరు వెంటనే వెళ్ళి కలవాల్సిన వ్యక్తి ఎవరు, ఎప్పుడు అనేది చూసినట్లయితే ఈ పది రోజులు మీకు అత్యంత శుభప్రదం. ఈ సమయంలో మీరు ఆలోచిస్తున్న ఆ వ్యక్తిని కలిస్తే మీ అదృష్టం పూర్తిగా మారే అవకాశం ఉంది. శుభ సమయాలు వచ్చేసి ఉదయం తొమ్మిది గంటల పదిహేను నిమిషాల నుండి పదకొండు గంటల నలభై ఐదు నిమిషాల వరకు. ఇక సాయంత్రం చూసినట్లయితే గనక నాలుగు గంటల ముప్పై నిమిషాల నుండి ఆరు గంటల వరకు ఈ శుభ సమయం అనే మనం చెప్పవచ్చు. ఒకవేళ నిర్లక్ష్యం చేస్తే ఏమవుతుంది అనే దానికి వచ్చినట్లయితే తులారాశి వారు మీ ఈ అవకాశాన్ని వదిలేస్తే, మీరు ఈ వ్యక్తిని కలవకపోతే మీ జీవితంలో వచ్చే పెద్ద మార్పు అనేది ఆలస్యం అవుతుంది. తరువాత మీరు అప్పుడే వెళ్ళి ఉంటే అనే ప్రశ్న మిమ్మల్ని ఎప్పుడూ పదే పదే ఆలోచింపచేస్తుంది. ఈ వీడియో చూసిన వెంటనే మీ మనసులో వచ్చిన ఆ వ్యక్తిని వెంటనే సంప్రదించండి. ఇక తులారాశి వారికి ప్రత్యేక పరిహారాలు చూసినట్లయితే గనక శుక్రగ్రహ శాంతి కోసం శుక్రవారం తెల్లని పూలు దేవాలయంలో సమర్పించండి. గోమూత్రం లేదా పాలు దానం చేయండి. నక్షత్ర శక్తిని పెంచడానికైతే గనక స్వాతి నక్షత్రం రోజున దీపం వెలిగించండి. తులసి మొక్కకు నీళ్లు పోయండి. వ్యక్తిగత శుభం కోసం అయితే గనక మీ ఇంట్లో ఉత్తర దిశలో ఒక చిన్న దీపం వెలిగించండి. మీకు సహాయం చేసిన వ్యక్తికి ధన్యవాదాలు చెప్పండి. ఇక మీ జీవితంలో ప్రవేశించే ఆ వ్యక్తి ఏ రంగానికి చెందినవాడు అని మీరు తెలుసుకోవాలనుకుంటే గనక ఉద్యోగం లేదా కెరియర్ రంగంకి చూసినట్లయితే మీకు కొత్త ఉద్యోగం సూచించే వ్యక్తి అయి ఉండవచ్చు. మీ ప్రతిభను గుర్తించే వ్యక్తి అయి ఉండవచ్చు. అలానే వ్యాపార రంగంలో చూసినట్లయితే మీకు భాగస్వామ్యం సూచించే వ్యక్తి, పెట్టుబడి అవకాశాలు తెచ్చే వ్యక్తి కూడా అయి ఉండవచ్చు. ఇక వ్యక్తిగత జీవితానికి వచ్చినట్లయితే గనక మీకు మానసిక బలం ఇచ్చే వ్యక్తి అయి ఉండవచ్చు, లేదా మీ నిర్ణయాలు అర్థం చేసుకునే వ్యక్తి కూడా అయి ఉండవచ్చు. ఆ వ్యక్తిని ఎలా గుర్తించాలి అనే ప్రశ్న మీకు రావచ్చు. దానికి సూచనలు ఏ విధంగా ఉంటాయంటే మీరు మాట్లాడితే వెంటనే స్పందిస్తారు. మీ సమస్యను చిన్న చూపు అనేది చూడరు. మీ మాటల్లోని బాధను అర్థం చేసుకుంటారు.
మీకు ఇది చేయాలి అని ధైర్యాన్ని ఇస్తారు. మీ జీవితంలో అకస్మాత్తుగా కనిపిస్తారు. ఈ వ్యక్తిని కలిసిన తర్వాత ఏం మారుతుంది మీ జీవితంలో అని చూసినట్లయితే గనక మీ ఆర్థిక పరిస్థితి అనేది మెరుగవుతుంది. మీ కెరియర్లో కొత్త దారులు అనేవి తెరుచుకుంటాయి. మీ వ్యక్తిగత జీవితం అనేది స్థిరపడుతుంది. మీలో ధైర్యం, నమ్మకం అనేవి పెరుగుతాయి. మీరు చాలా కాలంగా ఎదురుచూస్తున్న శుభవార్త అనేది వస్తుంది. ఈ వ్యక్తి మీ జీవితంలో ఎందుకు ఆలస్యంగా వస్తారు అయితే తులారాశి వారికి మీరు కావలసిన ఆ వ్యక్తి ఇప్పటి వరకు మీ జీవితంలోకి రాకపోవడానికి ఒక కారణం ఉంది. అది మీ కర్మ ఫలితాల వల్ల వచ్చిన ఆలస్యం. మీరు గతంలో తీసుకున్న కొన్ని నిర్ణయాలు, కొన్ని భయాలు, కొన్ని సందేహాలు అవి మీ అదృష్టాన్ని కొంచెం వెనక్కి నెట్టాయనే మనం చెప్పవచ్చు. కానీ ఇప్పుడు గ్రహస్థితులు అనేవి మారాయి. మీరు సిద్ధంగా ఉన్నారు. అందుకే ఆ వ్యక్తి మీ జీవితంలోకి ప్రవేశించబోతున్నాడు. ఈ వ్యక్తిని కలిసినప్పుడు మీరు గమనించే సంకేతాలు చూసినట్లయితే అకస్మాత్తుగా ఒక ఫోన్ కాల్, చాలా రోజుల తర్వాత ఒక వ్యక్తి మనకు గుర్తు రావడం, ఒకే వ్యక్తి గురించి వరుసగా మూడు సార్లు వినడం, మీ మనసులో ఈ వ్యక్తిని కలవాలి అనే బలమైన భావన, మీరు అనుకోకుండా వచ్చిన ఒక ఆహ్వానం, ఇవి యాదృశ్చికాలు కావు. ఇవి విశ్వం మీకు పంపుతున్న సంకేతాలుగా మీరు భావించవచ్చు. ఇక ఈ వ్యక్తి మీ జీవితంలో ఏ సమస్యను పరిష్కరిస్తారు అనే ప్రశ్నకు సమాధానం ఆర్థిక సమస్యలు, డబ్బు నిలవకపోవడం, అప్పులు, ఉద్యోగంలో స్థిరత్వం లేకపోవడం, ఈ సమస్యలు అన్నీ వారు పరిష్కరిస్తారనే చెప్పవచ్చు. ఇక వ్యక్తిగత సమస్యలు లాంటివి ఒత్తిడి, ఒంటరితనం, కుటుంబంలో చిన్న చిన్న తగాదాలు, ఇవి కూడా వారు పరిష్కరిస్తారు. మానసిక సమస్యలకు వచ్చేసరికి నిర్ణయాలు తీసుకోలేకపోవడం, భయం, ఆత్మవిశ్వాసం తగ్గిపోవడం, ఇవన్నీ ఈ వ్యక్తి మీ జీవితంలోకి రావడం అంటే మీ సమస్యలకు పరిష్కారం దగ్గర పడినట్లే అని మనం చెప్పుకోవచ్చు. ఈ వ్యక్తిని కలిసిన తర్వాత ఇర రానున్న ఇరవై ఒక్క రోజుల్లో జరిగే మార్పులు ఏ విధంగా ఉంటాయంటే, ఒకటి నుండి ఏడు రోజుల్లో అయితే గనక మీలో నమ్మకం అనేది పెరుగుతుంది. మీ ఆలోచనలు స్పష్టత పొందుతాయి. ఇక ఎనిమిది నుండి పద్నాలుగు రోజులు చూసినట్లయితే కొత్త అవకాశాలు కనిపిస్తాయి. మీ పనుల్లో వేగం అనేది పెరుగుతుంది. ఇక పదిహేను నుండి ఇరవై ఒక్క రోజులు చూసినట్లయితే ఒక శుభవార్త, ఆర్థిక లాభం, మీ జీవితంలో ఒక పెద్ద నిర్ణయం అనేది మీరు ఈ ఇరవై ఒక్క రోజులు మీ జీవితాన్ని పూర్తిగా మార్చేసే శక్తి కలిగి ఉన్నాయి. తులారాశి వారికి ప్రత్యేక శుభదినాలు కూడా చూసినట్లయితే ఈ రోజుల్లో ఆ వ్యక్తిని కలిస్తే ఫలితం అనేది మీకు రెట్టింపు అవుతుంది. సోమవారం నాడు కలిస్తే భావోద్వేగ శాంతి, బుధవారం నాడు కలిస్తే కమ్యూనికేషన్ మీటింగ్స్కి శుభకరం. ఇక శుక్రవారం నాడైతే శుక్రగ్రహ శక్తి అత్యంత బలంగా ఉంటుంది. శనివారం నాడు చూసినట్లయితే కర్మ ఫలితాలు అనుకూలంగా మారే రోజు. ఈ రోజుల్లో మీరు చేసే ప్రతి అడుగు మీ అదృష్టాన్ని మీ వైపుగా లాగుతుంది. ఈ వ్యక్తి మీ జీవితంలోకి రావడానికి విశ్వం ఎలా పనిచేస్తుంది అని చూసినట్లయితే తులారాశి వారు మీరు కావలసిన ఆ వ్యక్తి మీ జీవితంలోకి రావడం వెనుక విశ్వం ఒక పెద్ద ప్లాన్ పెట్టుకుంది. మీరు ఎదుర్కొన్న ప్రతి కష్టం, మీరు చేసే ప్రతి ప్రార్థన, మీరు అనుభవించిన ప్రతి బాధ ఇవన్నీ కలిసి ఇప్పుడు ఒక శుభ ఫలితంగా మారబోతున్నాయి. విశ్వం మీకు సరైన వ్యక్తిని సరైన సమయంలో పంపుతుంది. ఈ వ్యక్తి మీ జీవితంలో ఏ పాత్ర పోషిస్తాడు అనేది చూసినట్లయితే ప్రేరణదాత అనగా మీరు వదిలేసిన కలలను మళ్ళీ గుర్తు చేస్తాడు. రక్షకుడిగా మీరు తప్పుదారిలో వెళ్లకుండా కాపాడతారు. శుభదాయకుడిగా మీ జీవితంలో శుభం, శాంతి, స్థిరత్వం తీసుకుని వస్తారు. మార్పు దూత అనగా మీ జీవితంలో కొత్త అధ్యాయం అనేది ప్రారంభించడానికి వీరు ఎంతగానో సహాయం చేస్తారు. ఈ వ్యక్తిని కలిసిన తర్వాత మీ ఆలోచనల్లో వచ్చే మార్పులు, భయం అనేది తగ్గిపోతుంది, నమ్మకం అనేది పెరుగుతుంది, స్పష్టత అనేది వస్తుంది, పాజిటివ్ ఎనర్జీ అనేది పెరుగుతుంది. ఈ వ్యక్తిని కలిసే ముందు విశ్వం ఇచ్చే హెచ్చరికలు, పాత సంబంధాలు అకస్మాత్తుగా దూరం అవ్వడం, పాత సమస్యలు ఒక్కసారిగా ముగియడం, మీ మనసులో మార్పు కావాలి అనే బలమైన భావన, ఒక వ్యక్తిని గురించి వరుసగా వినడం, ఇవన్నీ కూడా మీకు విశ్వం ఇచ్చే హెచ్చరికలుగా మనం చెప్పవచ్చును. తులారాశి వారికి ప్రత్యేక శుభరంగులు వచ్చేసి తెలుపు, లైట్ పింక్, స్కై బ్లూ, అలాగే సిల్వర్ కలర్. ఈ రంగులు మీ శక్తిని పెంచి మీ మాటలకు ప్రభావం తెస్తాయి. ఇక తులారాశి వారికి విశ్వం ఇచ్చే బహుమతిగానే చెప్పవచ్చు. మీరు చాలా కాలంగా ఎదురు చూస్తున్న ఒక శుభవార్త, మీరు చాలా కాలంగా కోరుకున్న ఒక అవకాశం, మీరు చాలా కాలంగా ప్రార్థించిన ఒక కోరిక, ఇవి అన్నీ ఇప్పుడు నెరవేరే దశలో ఉన్నాయి. మీరు కావలసిన ఆ వ్యక్తి ఈ శుభవార్తకు తలుపు తెరబోయే వ్యక్తిగా కూడా మీరు భావించవచ్చు. తులారాశి వారు మీరు కలవాలనుకుంటున్న ఆ వ్యక్తి ఎవరో కామెంట్స్లో రాయండి. మీ నక్షత్రం ఏది? స్వాతి, విశాఖ నక్షత్ర, మీ నక్షత్రాన్ని కామెంట్స్లో మాకు తెలియజేయండి. మరికొన్ని రాశి ఫలితాలు, నక్షత్రాల విశేషాలు తెలుసుకోవాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. శుభమస్తు.